Everyone, welcome back to Praveen vehicles. Friends, నేనైతే ఇప్పుడు వాడపల్లి ట్రిప్ అయితే వెళ్తానండి. మార్నింగ్ టైంలో ఒక చిన్న కిరాయి అయితే వెళ్ళొచ్చా కొత్తగూడెం దగ్గరికి. ఆ వీడియో అయితే అందరూ చూశారు. జస్ట్ మళ్ళీ ఇప్పుడే ఒక కాల్ చేశారండి, మనకు వాడపల్లి ట్రిప్ అయితే ఉందని చెప్పేశారండి. నాకు తెలిసి ఇప్పటి నుంచి బహుశా ఏడు వారాలు ఉండు ఉండుండొచ్చు. ఇదైతే ఫస్ట్ ట్రిప్ వెళ్తున్నాం, చూద్దాం ఎలా ఉంటుందో. నైట్ విజన్లో మన వెహికల్ అయితే మీరు చూసుకోవచ్చు, లైటింగ్ అయితే ఏ టైప్లో ఉందో. ఓ బల్బు పోయినట్టుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కూడా బల్బు వేసాను, ఇందులో కూడా. కాకపోతే బల్బు పోయినట్టుంది, పార్కింగ్ బల్బు. ఇందులో బ్లూ వస్తుంది కదా, సేమ్ అదే టైప్లో వస్తుంది. కింద ఫోగ్ ల్యాంప్ కళ్ళు కూడా చూసుకోవచ్చు. ఆ ఒక్క లైట్ లేకపోతే చూడండి, కన్ను పోయిన కన్ను పోయింది ఉన్నట్టే ఉంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ టు సేమ్ వచ్చింది మనకి. లాస్ట్ టైం ఆ వెహికల్కి ఎలా ఉందో ఈ వెహికల్ కూడా డిటో పెట్టేశాను. పార్కింగ్ అయితే ఇది కూడా వర్క్ చేస్తుంది, బ్రేక్ లైట్. ఫ్రెండ్స్, నేనైతే కిరాయికి వెళ్ళిన ప్రతిసారి కొంచెం కొంచెం డీజిల్ ఎక్కువ కొట్టించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈసారి పదిహేను వందలకి ఫుల్ ట్యాంక్ అయిపోయింది. అంటే లాస్ట్ టైం చాలా డీజిల్ ఉంది మనకైతే. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చేసి వినాయకపురం అండి. ఇక్కడైతే చిలకలగండి ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఉగాది ఐదు రోజులు కూడా ఇక్కడైతే పెద్ద జాతర జరిగిద్ది. వీళ్ళైతే మొత్తం ముందే సిద్ధం చేసేసారు. నాకు తెలిసి అయితే రేపటి నుంచి స్టార్ట్ అనుకుంటా. చూడండి, ఈసారి అయితే పైన కూడా వేశారు. పెద్ద భారీ వాహనాలు రావడానికి అయితే కొంచెం ఈసారి కుదరకపోవచ్చు ఇటు సైడ్ అయితే. ఇంతకుముందు ఎప్పుడు ఉగాది జరిపినా కానీ సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ కట్టేవాళ్ళండి లైట్లు. ఈసారి అయితే పైన కట్టారు. ఇది గవర్నమెంట్ కిందకి వెళ్ళిపోయిందండి. అయినా కానీ ఇక్కడ యాక్టివిటీస్ అయితే చాలా ఉంటాయండి. జాయింట్ వీల్ కానీ, ఇంకా డిస్కో డ్యాన్స్ కానీ, అసలు అయితే అమ్మో చూడలేము, రకరకాల ఈవెంట్స్ ఉంటాయి. ఈసారి అయితే ఢీ టెన్ వాళ్ళు అయితే ఇన్వైట్ చేసిందని చెప్పారండి. నాకు తెలిసి అయితే ఢీ టెన్ ఫండ్ అయితే వచ్చ వస్తున్నాడని చెప్పారు. ఇంకా మిగతా ఎవరున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ రాలేదు. టెంపుల్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడైతే మంచి ప్రశాంతంగా కనపడుతుంది కదండి. Five days Ugadi five days కూడా అసలు మనం కాలు పెట్టలేము, కాలు తీయలేము, అంతమంది జనాలు ఉంటారు. అసలు టెంపుల్ దగ్గరికి వెళ్ళలేమండి. ఈ జనాలలో టెంపుల్ ఎక్కడ ఉందో కూడా మనం అయితే ఎతకలేము. ఇప్పుడే చూడండి ఎంత ఫ్రీగా ఉందో, స్టార్ట్ కాబట్టి.
స్టార్టింగ్ స్టేజా?
ఫ్రెండ్స్, నేనైతే వాడపల్లి రీచ్ అయిపోయాను. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. నెక్స్ట్ వెహికల్స్ కూడా చాలా ఉన్నాయి. ఈరోజు రోజు నేను వచ్చే ఎప్పుడు కంటే ఈరోజు ఇంకా ఎక్కువ ఉన్నాయి. రెండున్నరే అయింది టైం, అయినా కానీ చాలా ఉన్నాయి. మూడింటికో మూడున్నరకో గుడి తెలుతురు. ఈ లోపు వీళ్ళందరూ వచ్చేసి స్నానాలు చేసి లైన్లో అయితే నుంచుంటారు. అసలు ఎంత ఎన్ని వెహికల్స్ వచ్చినాయి అంటే అన్ని వెహికల్స్. పార్కింగ్ కూడా లేక అడ్డంగా తిడ్డంగా రోడ్డు మీద పెట్టిన నేనైతే కిందలోనే కూర్చోవాలి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు వచ్చినప్పుడు తీయమంటే బండి పక్కకు తీయాలి. ఇటు రెండు ఆటోలు ఉన్నాయి, ఆ ఆటో వాళ్ళకి కొంచెం ఇబ్బంది. ఏదైనా కార్ వేసుకొచ్చుకున్న వాళ్ళు అయితే ఈ కిరాయిలకి వాళ్ళైతే కొంచెం స్పెషాలిటీ ఉంది. ఒక పావు గంట పది నిమిషాలు ఏసీ వేసుకుని అయినా పడుకోవచ్చు, మళ్ళీ కూలింగ్ ఉంటుంది. మనకైతే ఏ స్పెషాలిటీ లేదు, ఈ ఉడకపోతలోనే పడుకోవాలి. అప్పుడప్పుడు డోర్ తీసుకుంటా అంటే కొంచెం గాలి వస్తుంది అదే. అందులోకి మన వెహికల్లో ఫ్యాన్స్ కూడా లేవు కదా, తొందరగా పెట్టాలి. నాకే ఉపయోగపడతాయి ప్యాసింజర్ కంటే ముందు.
టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, అయినా వీళ్ళు రాలా. వెహికల్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. నేనైతే తెలిసిన ఒక ఆయన వ్యాన్లో పడుకున్నా, ఫ్యాన్ ఉంది. టూ అవర్స్ అయితే పర్లేదు నిద్ర పట్టింది, లేకపోతే ఏమో ఇబ్బంది పడి ఉండే. వెహికల్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. మాకేదో ఈ చివరి పార్కింగ్లో లాస్ట్ వచ్చినాం ఈరోజు. ఈ చివరి పార్కింగ్లో పెట్టిన బండి ఇటు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే లిఖిత పూతరేకుల షాప్ ఇది. ఆత్రేయపురంలో అయితే మేము పూతరేకుల కోసం ఆగానండి. నేను ఒక ముప్పై సార్లు వచ్చాను, కానీ నేను వచ్చిన ప్రతిసారి ఇక్కడే ఆగుతాను, వీళ్ళ షాప్లోనే ఆగుతా. ఈసారి అయితే నేను స్పెషల్గా ఒక యాభై బాక్సులు అయితే తీసుకుంటున్నా. దానికోసం అయితే మనకి పూతరేకులు తయారు చేస్తారు. చూడండి ఏ టైప్లో తయారు చేస్తున్నారో. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మొత్తం యాభై బాక్సులు అయితే మేము తీసుకున్నాం. కింద ఒక ఇరవై, పైన ఒక ముప్పై పెట్టుకున్నాం. ఇవైతే షాప్లోకి అండి, ఇవన్నీ ఒకళ్ళు తినడానికి అయితే కాదు. మనకు ఒక షాప్ ఉంది, ఆ షాప్లోకి అయితే తీసుకున్నా.
ఆ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.